ఈ రోజే మనకేంటంటే గనక ekadashi ఆదివారం కాబట్టి మర్చిపోకుండా ఉప్పుతో ఇలా చేయండి. రాత్రికి రాత్రి మీ జీవితం మారిపోతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో డబ్బుల మూటతో అడుగు పెడుతుంది. మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుందన్నమాట. ఎందుకంటే ekadashi పరమ పవిత్రమైనది కదా. ఈ రోజున మనం ఏంటంటే కనుకనండి చక్కగా అంటే పూజ చేసుకుంటూ ఉంటాం, గుడికి వెళ్తాము, ఉపవాసం చేస్తాము. మన మనసంతా కూడా ఏంటంటే దేవుడిపై మనసుని లగ్నం చేసేసుకుని మనము అంటే భక్తి భావంలో ఉంటూ ఉంటామని చెప్పొచ్చు. ఈ రోజున ఏంటంటే కనుకనండి చేసే పూజకు కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. జన్మ జన్మల దరిద్రాలు పోతాయి, అష్టైశ్వర్యాలు అంటే సిద్ధిస్తాయి, ఇంటికి మంచి జరుగుతుంది. అలానే కాకుండా మనకు కూడా మంచి జరగటానికి అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. అందుకే ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత ఈ పరిహారం ఏంటంటే కనుక రాత్రి సమయాలలో చేయండి. ఆదివారం కూడా ఉంది కాబట్టి ఆదివారం రోజున ఇలాంటి తిదివార నక్షత్రం చాలా అరుదుగా వస్తుంది. మంచి రోజు కాబట్టి మంచి పనులను చేయటం వల్ల మన జీవితం మారుతుంది. మనకుండే కొన్ని రకాల కష్టాలు, ఇబ్బందులు, దరిద్రాలు ఇవన్నీ కూడా పోగొట్టుకోవడానికి ఈ రోజు మనకు అనుకూలిస్తుందండి. అందుకే మీరు ఈ పరిహారం చేయటం వల్ల మీకు మంచి జరగటంతో పాటు మీ సుడి కూడా తిరిగిపోతుందన్నమాట. రాళ్ళ ఉప్పు గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే కదండి. రాళ్ళ ఉప్పు ఏంటంటే కనుక ఈరోజు మనం ఇంటికి ఎలాగో తెచ్చుకుంటాం కదా. తెచ్చేసుకున్న తర్వాత ఈ చిన్న పనిని చేసుకోవటం వల్ల మీకు ఎంత ఫలితం వస్తుందంటే మీరు నమ్మలేరనమాట. చెబితే మాకు ఇంతలా ఫలితం వస్తుందా, రాళ్ళ ఉప్పు వల్ల మాకు ఇంత మంచి జరుగుతుందా అన్నట్టుగా ఆశ్చర్యపోతారు. ఒక రాళ్ళ ఉప్పు ఏంటంటే కనుక మీ అప్పులన్నీ తీర్చేస్తుంది. ఈ రోజు తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి ఉప్పుతో కొన్ని పరిహారాలు చేయండి. అందులో ఏంటంటే కనుక మనం ఇప్పుడు చెప్పుకుందామండి ఒక రెండు పరిహారాలు. అందులో మీకు నచ్చిన పరిహారం చేసుకోండి. ఖచ్చితంగా మీరు ఒక రాత్రిలోనే మార్పుని చూస్తారనమాట. ఉప్పుతో ఏం చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక కల్లుప్పుని మనం ఈ రోజు తెచ్చుకోవాలని చెప్పుకున్నాం కదా. ముందే ఏంటంటే రాళ్ళ ఉప్పు కొంటామనుకోండి, మనకు అదృష్టం అనమాట. రాళ్ళ ఉప్పుతో పాటు లక్ష్మీదేవి కూడా మన ఇంట్లోకి చేరుతుంది, వస్తుందనమాట. ఆ తల్లి మనల్ని అనుగ్రహిస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది, ఉప్పుని తెచ్చుకున్నందుకు సంతోషిస్తుంది. ఎందుకంటే ఈరోజు అంటే భూలోకం నుంచి వైకుంఠం నుంచి దేవతలందరూ కూడా దిగి వచ్చి విష్ణువుని అంటే విష్ణుదేవుణ్ణి పూజిస్తూ ఉంటారు. అలానే కాకుండా ఈరోజు భూమిపైన సంచరిస్తూ ఉంటారు కాబట్టి వాళ్లకు అంటే ముఖ్యంగా లక్ష్మీదేవికి ఇష్టము. లక్ష్మీదేవి పుట్టినింటి నుంచి ఉప్పు లభిస్తుంది కాబట్టి ఉప్పుకు అతీత శక్తి ఉంటుందని చెబుతూ ఉంటారు. ఉప్పు ప్రకారం మనం గనక గమనించుకున్నట్టయితే మన పెద్దవారండి ఉప్పుతో అనేక రకాల పరిహారాలు చేస్తారు కదండి. దిష్టిని తీసేస్తూ ఉంటారు. అలానే కాకుండా ఉప్పుని నీళ్ళల్లో కలిపి ఇంటిని క్లీన్ చేస్తూ ఉంటారు. అలానే ఏంటంటే గనక మనము స్నానం చేసేటప్పుడు కూడా ఏదైనా చెడు ఉంటే పోవాలనేసి ఉప్పురాలను ఒక 3 లేదా 5 వేసుకొని స్నానం చేస్తూ ఉంటాం. అలా కూడా మనకు మంచి మేలు చేకూరుతుంది కదా. కాబట్టి మీరేంటంటే కనుక ఈ రోజు మంచి రోజు కదా, మీ అప్పు తీరాలంటే ముందుగా ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం చేసుకోండి. ఉప్పు ముందుగానే మీరు 10 రూపాయలు పెట్టి కొని తెచ్చుకోండి. మీ ఇంట్లో ఉందండి ఉప్పు అంటే కనుక ఉన్నా పర్వాలేదండి, తెచ్చుకోండి. తెచ్చుకుంటే మంచిదండి మీకే. ఒక 10 రూపాయల ఉప్పుని తెచ్చుకుంటే అది మనం వంటల్లో వాడుకోవచ్చు, పరిహారం చేసుకోవచ్చు. విధి విధానాలుగా ఏంటంటే కనుక ఆ ఉప్పుని మనం ఎలాగైనా సరే ఉపయోగించుకోవచ్చు. కానీ తేగానే చింపేసి వెంటనే పరిహారం చెయ్యకండి, దానివల్ల ప్రయోజనం ఉండదు. తెచ్చుకుంటారా, పూజ గదిలో కొంచెం అంటే కొంచెం సేపు పెట్టండి, కాసేపు పెట్టుకోండి. అలా పెట్టేసి పూజ పూర్తయిపోయిన తర్వాత తీసేసుకుని ఇంకా మీరు వంటగదిలో పెట్టుకోండి. రాత్రికి పడుకునే ముందు ఈ పరిహారం చేసేసుకోండి, మంచి ఫలితం వస్తుందన్నమాట.
ఉప్పే కదా అనుకోకండి, ఉప్పు నెగిటివ్ ఎనర్జీని తీసేస్తుంది, నకారాత్మక శక్తులను తీసేస్తుంది, దుష్ట శక్తులను తీసేస్తుంది, అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెట్టి మన జీవితాన్ని మారుస్తుందన్నమాట. అందుకే మీరు ఒక చిన్న బౌల్ తీసుకోండి. అంటే మనం వాడుకోకూడదండి మళ్ళీ ఆ బౌల్ని. అంటే ఇలా గాజు గిన్నెలు, మనకు స్టీల్ గిన్నెలు, అలానే కాకుండా మట్టి పాత్ర అంటాం కదా, కొంచెం మనం దీపం పెట్టేదానికంటే కొంచెం పెద్దగా ఉండేలాగా చూసుకోండి. ఇలా పెద్ద సైజులో మట్టి ప్రమిదైనా పర్వాలేదు, లేదంటే కనుక మనం ఒక గుప్పెడు ఉప్పు పట్టేలాగా చూసుకోవాలండి. ఇప్పుడు మనం ఎడమ చేతితో గుప్పెడు ఉప్పు పోస్తే ఆ బౌలు అంటే నిండేలాగా చూసుకోండి. అలా చూసేసుకొని ఒక బౌల్ని తీసుకోండి. కానీ మళ్ళీ వాడకూడదు. మీరు కట్టేదైనా సరే తీసుకోండి, లేదంటే కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా, సమానంగా ఉండే కొబ్బరి చిప్పను కూడా మీరు తీసుకోవచ్చండి ఈ పరిహారానికి. ఇలా తీసేసుకుని ఏంటంటే కనుక ఈ పనిని చేసుకుంటే అప్పు ఖచ్చితంగా తీరిపోతుందన్నమాట. మీరే అప్పులు ఇచ్చే స్థాయికి వెళతారు, తప్పకుండా మార్పుని చూస్తారండి. మనం ఏంటంటే కనుక సంపాదించింది సరిపోకనో, లేదో మన దగ్గర లేకనో, మనకి ఏదో ఒక రకంగా అవసరం ఉండో మనం ఏంటంటే అప్పు చేస్తూ ఉంటాం. చేసేటప్పుడు ఏంటంటే కనుక బాగా చేస్తామండి, చాలా ఏంటంటే కనుక కాన్ఫిడెంట్గా అప్పు చేస్తాం. చేసిన తర్వాత కూడా మనకేంటంటే ధైర్యం అనేది ఉంటుంది. ఏదో ఒకటి అమ్ముదాము, ఏదో ఒకటి చేద్దాము, వచ్చిన డబ్బుతో అప్పు తీరుస్తాము, ఖచ్చితంగా తీర్చుకునే మార్గాలు తెలుస్తాయి అన్నట్టుగా ఏంటంటే కనుక అప్పుని చేసుకుంటాం. కానీ తీర్చేటప్పుడు మనకేంటంటే ఇబ్బంది కలుగుతుంది కదండి, బాధ కలుగుతుందన్నమాట. అంటే వడ్డీల మీద వడ్డీలు కట్టి డబ్బంతా కూడా అయిపోతూ ఉంటుంది, అప్పుని తీర్చుకోలేము, చాలా బాధపడిపోతాము. ఇప్పుడు ఉండే సిచ్యువేషన్ల ప్రకారం, ఇప్పుడు ఉండే జనరేషన్ ప్రకారం అప్పు చేస్తే తీర్చడానికి నానా ఇబ్బందులు పడాల్సిన సిచ్యువేషన్ అనేది వస్తుంది కదండి. మనం ఏంటంటే చాలా అవస్థలు పడితే కానీ మనకేంటంటే అప్పు అనేది తీరదు. ఎందుకంటే వచ్చిన జీతమే మనకు తినడానికే సరిపోదు. అలాంటిది అందులో మనం ఇంకా అప్పేం కడతాము, అసలు అలాగే ఉంటుంది, మనకు వడ్డీలు పెరుగుతూ ఉంటాయి, మనం కట్టలేకపోతాం, ఇబ్బంది కలుగుతుంది కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే ఈ పనిచేసే పరిహారం అండి. ఖచ్చితంగా మీరు మార్పుని చూస్తారు, ఆశ్చర్యపోతారు. బౌల్ని తీసుకున్న తర్వాత అందులో ఏంటంటే కనుక ఉప్పుని పెట్టండి. అంటే ఒక గుప్పెడంత ఉప్పుని పోసేయండి. అలా పోసేసిన తర్వాత చిటికెడు కుంకుమ పసుపుని పోసేయండి. పోసేసిన అనంతరం ఏంటంటే కనుక 5 రూపాయల బిల్లుని పెట్టండి, 7 మిరియాలను వేసేయండి, చాలు. ఇంతకు మించి మీరు ఏం చెయ్యకండి. ఇంత పెట్టిన తర్వాత ఏంటంటే కనుక రెండు చేతుల్లో పట్టుకోండి బౌల్ని. పూజ గదిలోనే చేయండి ఇదంతా కూడా. పూజ గది అంటే బయట చేయకూడదంటే అలా కూడా చేయొచ్చు, కానీ పూజ గదిలో చేస్తే ఏమవుతుందంటే కనుక దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది, దేవుళ్ళ యొక్క అనుగ్రహం కలుగుతుంది. మంచి తిదివార నక్షత్రం ఉంది కాబట్టి ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది, పాజిటివ్ వైబ్స్ అనేవి ఉంటాయి. అలానే ఏంటంటే కనుక పూజ గదిలో నిండుగా అలంకరించుకుని పూజలు చేసుకుని ఆ తర్వాత ఏంటంటే కనుక పరిహారం చేస్తున్నాం కాబట్టి ఇంకా మంచి జరిగే అవకాశం ఉంటుందన్నమాట. ఇలా బౌల్ని చేతిలో పట్టుకొని గట్టిగా సంకల్పం చెప్పుకొని మీరు ఏంటంటే కనుక ఆ బౌల్ని పూజ గదిలో పెట్టండి. రాత్రంతా కూడా పెట్టండి. తెల్లారిన తర్వాత ఆ బౌల్ని తీసుకెళ్లి వేప చెట్టు దగ్గర కానీ పెట్టేసి రండి, లేదంటే మర్రి చెట్టు దగ్గర కానీ పెట్టేసి రండి. ఈ రెండు చెట్ల దగ్గర మాత్రమే పెట్టాలి. మిగతా దగ్గరలో పెడితే పెద్దగా ఫలితం ఉండదు, ప్రయోజనం కూడా రాదు, మీరు చేసింది వేస్ట్ అయిపోతుంది. కాబట్టి మీరేంటంటే కనుక ఏదైనా ఒక చెట్టు దగ్గర పెట్టేయండి, ఖచ్చితంగా మార్పుని చూస్తారు. ఇక్కడ ఇది కూడా గమనించుకోండి.
వాస్తవానికి చెప్పాలంటే కనుక శాస్త్రంలో ఏం చెప్పబడుతుందంటే ఇది చేసిన తర్వాత అంటే ఈ పరిహారం చేసిన తర్వాత ధనం రావటమే కానీ రాకుండా ఉండదు. ఏదో ఒక రూపంలో ఉప్పు పరిహారం కాబట్టి లక్ష్మీదేవి ఎంతో కొంత అనుగ్రహాన్ని ఇస్తుంది. అలానే కాకుండా ఏదో ఒక రూపంలో డబ్బు వచ్చేలాగా చేస్తుంది. ఆగిపోయిన సంపాదనను పెంచుతుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది, చక్కటి అభివృద్ధిని ఇస్తుంది. కొంతమందికి ఏంటంటే ఇది చేసిన తర్వాత ఫలితం రావచ్చు, వెంటనే రావచ్చు. కొంతమందికి ఏంటంటే సమయం పట్టవచ్చు. కాబట్టి ఏంటంటే కనుక పరిహారం చేసిన తర్వాత ఫలితం రావట్లేదని బాధపడకండి, ఖచ్చితంగా వస్తుంది. కాకపోతే కొంచెం ఓపికతో ఉండాలి. అలానే కాకుండా ఏంటంటే కనుక మనం ముఖ్యంగా గమనించుకున్నట్టయితే కొంచెం మనకేంటంటే పేషెన్సీ కూడా ఎక్కువగా ఉండాలండి. పరిహారం చేసిన వెంటనే ఏది కూడా రాదండి, కొంచెం సమయం పడుతుందన్నమాట. మనం దానికి తగ్గట్టుగా ఏంటంటే కనుక ఓపికతో ఉంటే ఇంకా మనంత అదృష్టవంతులు ఎవరు ఉండరన్నమాట. అప్పుని తీర్చుకోవటానికి చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి ఇలా మీరేంటంటే ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. అక్కడ పెట్టేటప్పుడు కూడా సంకల్పం చెప్పుకోండి. అక్కడ పెట్టేటప్పుడు కూడా సంకల్పం చెప్పుకొని వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఆ బౌల్ని తీసుకోకూడదు, అందులో ఉండే 5 రూపాయల బిల్లని తీయకూడదు, మిరియాలు, కుంకుమ, పసుపు, రాళ్ళ ఉప్పు ఏది పెట్టకూడదండి. అక్కడ పెట్టొచ్చిన తర్వాత అది ఎవ్వరు తీసుకున్నా మనకు అవసరం లేదు, సంబంధం లేదనమాట. ఇంకా అక్కడ పెట్టామా, వదిలేసామా, ఇంటికి వచ్చేయామా అంటే వచ్చేసామా, గమ్మునైపోయామా అంతే. తెల్లారిన తర్వాత చెయ్యండి ఇదంతా కూడా. అంటే ద్వాదశి ఉంటుంది కదా, ఆ రోజు చేసుకోండి. అలా చేసుకుంటే మంచిది. రాత్రంతా కూడా మన ఇంట్లో మనం పెడుతున్నాం కాబట్టి మనం ఏంటంటే నిష్ట నియమాలతో పూజ చేసుకుంటామండి. మన మనసంతా కూడా ఏంటంటే కనుక దేవుడిపై లగ్నమై ఉంటుంది మన మనసు. ఉపవాసం ఉంటాము అంటే దేవుడి భక్తులు మనం ఏంటంటే కనుక ఇంకా ఉండిపోతాం కదా, అంత పవిత్రతను మనం ఈరోజు అంటే పొందుతూ ఉంటాం. అలానే కాకుండా దైవానుగ్రహాన్ని కూడా కలిగించుకుంటాం కాబట్టి ఉప్పు పరిహారం పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, లక్షల్లో ఉండే అప్పు తీరుతుందంటే కనుక ఖచ్చితంగా తీరుతుంది. తీరక ఏం చేస్తుందండి, తప్పనిసరిగా తీరుతుందనమాట. ఇంక ఇందులో మనకేంటంటే ఇంకా ఎలాంటి అనుమానాలు, సందేహాలు ఇలాంటివి పెట్టుకోకండి. అది ఏదో ఒక రూపంలో భగవంతుడిపై భారం వేసి పరిహారం చేస్తే జరగదు అన్న పని జరుగుతుంది, రాదన్న పని కూడా అవుతుంది. అప్పు తీరదేమో అనుకుంటే కూడా తీరే అవకాశం అయితే ఈ పరిహారానికి ఉంటుందన్నమాట. ఇది పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా పనిచేస్తుందన్నమాట. దీనివల్ల ప్రయోజనమే ఉంటుంది కానీ నష్టం అయితే జరగదండి. కాబట్టి ఈరోజు మనకు ఆదివారం కూడా ఉంది కదా, ఆదివారం రోజు కూడా మనం ఏంటంటే కొన్ని పరిహారాలు చేస్తాం కదా, అలానే ఇది కూడా చేసేసుకోండి. ఇంకా మీరేంటంటే దాని గురించి ఆలోచించకండి, ఒకసారి చేస్తారు కదా దాని గురించి ఆలోచించుకోకుండా చేసేసుకోండి, సరిపోతుంది. చేసామా ఇంకా వదిలేసామా అన్నట్టుగా ఇంకా దాని గురించి పదే పదే ఏంటంటే కనుక డిస్కస్ కూడా చేయకూడదండి. అంటే ఓకే అయ్యో ఈ పరిహారం చేశాం కదా ఫలితం వస్తుందో రాదు అన్నట్టుగా ఏంటంటే కొంతమంది పదే పదే రిపీట్ చేస్తారు కదా, అలా చెయ్యకండి. అలా చేయటం వల్ల ఏముంటుందండి, ప్రయోజనం ఏముండదు అనమాట, వేస్ట్ కదా. అందుకలా చేయకుండా మీరు సింపుల్గా చేసేసుకొని ఇంకా తర్వాత ఏంటంటే కనుక ఈ గమ్మునైపోండి. ఇది మొదటి పరిహారం అండి. దీనివల్ల ప్రయోజనం అంటే ఉంటుంది. కొంతమందికి వారం రోజులు కూడా పట్టొచ్చండి. వాస్తవానికి చెప్పాలంటే కొంతమందికి ఏంటంటే 24 గంటలు పట్టొచ్చు. చేసిన వెంటనే కూడా ఫలితం రావచ్చు. రాత్రికి రాత్రి మీకు మంచి జరగవచ్చు, లక్ష్మీదేవి అనుగ్రహం కలగొచ్చు, ఆ తల్లి డబ్బుల మూటతో మీ ఇంటికి రావచ్చు. అదే ఐశ్వర్యంతో మీకు బలం ఇచ్చి అలానే మీకు అనుగ్రహాన్ని ఇచ్చి మీరేంటంటే కనుక బాగా ఎదిగేలాగా కూడా చేయొచ్చండి. ఇన్ని మార్పులు ఉంటాయన్నమాట. ఒక్కటే ఏముండదు, ఎన్నో మార్పులు, ఎన్నో ప్రయోజనాలను మనం పొందటానికి రాళ్ళ ఉప్పు పరిహారం అయితే పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. ఇలా ఈ రోజున చెయ్యండి. ఇంకా తర్వాత రెండో పరిహారం, ఇది కూడా మీకు బాగా పనిచేసే పరిహారమే అండి. ఇది ఇంటి పరంగా చెప్పాలంటే ఇంటి పరంగా అనమాట.
మనం ఏంటంటే కనుక ఇంట్లో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటామండి, బయటికి చెప్పం. పరిహారం చేసినంతసేపు మా ఇల్లు బాగానే ఉంటుంది, పని చేసినంతసేపు బాగానే ఉంటుంది, ఇంట్లో ధూపం వేసినంతసేపు కూడా బాగానే ఉంటుందండి. ఆ తర్వాత ఏమవుతుందో అర్థం కాదండి. ఇంటి పరంగా అయితే ఇబ్బందులండి, అనారోగ్య సమస్యలండి. మా ఇల్లంతా కూడా అనారోగ్యంతో నిండిపోయింది. ఎంత చేసుకున్నా కానీ అనారోగ్యం అయితే పోవట్లేదని బాధపడతారు కదా, అలాంటి వాళ్ళండి ఇప్పుడు చెప్పే విధంగా చెయ్యండి. అంటే ekadashi ఆదివారం వచ్చింది కాబట్టి దానికి అంత పవర్ ఉందని కూడా మనం చెప్పొచ్చు. అలానే పవిత్రమైన రోజుగా కూడా పరిగణించబడుతుందన్నమాట. ekadashi తిథి రోజున ఇంటి పరంగా ఎవరైతే ఈ పని చేస్తారో అలాంటి వాళ్లకు మంచి చేకూరుతుందన్నమాట. ఎందుకంటే ఇంట్లో ఎలాగో మనము పసుపు నీళ్ళన్నీ కూడా చల్లుకుంటాము, లేదంటే కనుక ఇంటిని క్లీన్ చేసేటప్పుడు ఉప్పు పసుపుని కలిపి కూడా నీటిని అంటే ఆ నీటితో క్లీన్ చేసుకుంటాం కదా, అది చేసినప్పుడు కూడా ఇదేంటంటే ఇది కూడా చెయ్యండి. సమయం అంటే కనుక గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు చెప్పే ఈ పరిహారం ఏంటంటే కనుక రాత్రి పూట అంటే సాయంత్రం సంధ్యా సమయంలో చేసుకుని రాత్రంతా ఉంచి తెల్లారిన తర్వాత బయట పడేస్తే సరిపోతుంది. దీనికంటూ తీసుకెళ్లి పడేయాలి ఇలాంటివి ఏం లేదనమాట. అదేనండి, నీళ్ళల్లో ఉప్పుని వేసి ఒక్క ప్రదేశంలో పెడితే చాలండి, ఇంకా మీ సుడి తిరిగిపోయినట్టే, మీకంతా కూడా మంచి జరిగినట్టే. మీ ఇల్లు మీకు అనుకూలించడంతో పాటు మీకు ఐశ్వర్య వర్షం కురుస్తుంది ఇంట్లో. అంటే దుష్టశక్తులన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి. మీ కంటికి కనిపించని శక్తి కూడా కారాత్మక శక్తి అంటారు, అది కూడా బయటికి వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నీళ్ళల్లో రాళ్ళ ఉప్పుతో పాటు మీరు ఏంటంటే కనుక అర స్పూన్ అంతా కుంకుమని పోసేసి మీరు అంటే ఒక చోట అంటే పూజ గదిలో పెట్టండి. నార్మల్గా పూజ గది బయట కూడా పెట్టొచ్చు, చిన్నగా ఉంటే పెట్టుకోలేం కదా. పెద్దగా ఉందనుకోండి మీరు ఏం చేయండి అంటే కనుక పూజ గది దగ్గర పెట్టండి. కానీ మూతలు ఏది పెట్టకూడదనమాట. దాని మీద బరువులు మూతలు పెట్టకుండా నీళ్ళల్లో మనము ఒక స్పూన్ అంత రాళ్ళ ఉప్పు పోయాలి. నిండుగా నీళ్ళని తీసుకోకూడదు, అంటే సగ భాగానికి తీసుకొని నీళ్ళని అంటే సగభాగం అంటే కొంచెం ఎక్కువగా 3 వంతుల నీళ్ళని తీసుకోండి, మరి కింద పడేలాగా తీసుకోకండి. గాజు గ్లాసులో మాత్రమే తీసుకోండి, మిగతా గ్లాసులలో తీసుకోకండి. ఇలా ఏంటంటే కనుక అందులో ఒక స్పూన్ అంత ఉప్పుని పోసేసి అర స్పూన్ అంత కుంకుమని పోసేసి గట్టిగా సంకల్పం చెప్పుకొని ఇల్లంతా కూడా తిరిగొచ్చి పూజ గదిలో పెట్టేసి మాకు మంచి జరగాలి, ఇంటి పరంగా బాగా కలిసి రావాలి అన్నట్టుగా సంకల్పం చెప్పుకొని అదేంటంటే కనుక పూజ గదిలో పెట్టేసి ఇంకా వదిలేసుకోవాలన్నమాట. ఇలా వదిలేసిన తర్వాత రాత్రంతా కూడా మనం పెడతాము. అలానే కాకుండా ఏంటంటే మనము నిష్ట నియమాలతో ఇల్లంతా కూడా తిరుగుతాం కదా, అలా తిరిగేటప్పుడు ఏమవుతుందంటే కనుక మన ఇంట్లో ఒకవేళ చెడు ఉందనుకోండి, అదంతా కూడా ఏంటంటే కనుక ఆ గాజు గ్లాసులో అందులో ఉండే ఉప్పు అలానే కాకుండా కుంకుమ తీసేసుకుంటుంది. కుంకుమ మన కష్టాల్ని తీసేస్తే అందులో ఉండే ఉప్పు ఏంటంటే కనుక నెగిటివిటీని తీసేస్తుంది, నెగిటివ్ని లాగేస్తుంది. మూలల్లో దాక్కున్న చెడుని కూడా తీసేయటానికి ఏంటంటే కనుక ఈ యొక్క రాళ్ళ ఉప్పు అనేది పనిచేస్తుంది అనమాట. అలానే నీళ్లు నారాయణగా చెప్పబడతాయి. నీళ్లకు అతీత శక్తి ఉంటుంది. నీళ్ల వల్ల మనకు మంచి జరుగుతుంది. నీళ్లు పంచభూతాల్లో ఒకటి కాబట్టి నీళ్ల వల్ల ఇంకా మనకు చెడు అనేది జరగదనమాట. ఇవన్నీ కూడా ఉన్నాయి కదండి, వీటి వల్ల మనకు మంచి జరుగుతుంది. ఆ తర్వాత ఏంటంటే కనుక ఇలా గాజు గ్లాసులు ఇవన్నీ కూడా పోసేసి అక్కడ పెట్టేసి వదిలేసి తెల్లారి లేచిన తర్వాత మీరు ఏంటంటే కనుక పని చేస్తూ ఉంటారు కదా, పని చేయక ముందుకే ఈ గాజు గ్లాసులో ఉండే నీళ్ళన్నీ కూడా తీసేసి బయట బజార్లో పోసేయండి. అంటే తొక్కేలాగా కాదు, తొక్కకుండా ఒక ప్రదేశంలో పోసేసి వదిలేసుకోండి. అలా వదిలేసి ఇంకా గమ్మునైపోండి. చూడండి ఎంత మంచి ఫలితం వస్తుంది. మళ్ళీ తెల్లారి మనకు ద్వాదశి ఉంటుంది కాబట్టి ఆ రోజు మీరు ఏంటంటే కనుక ఇల్లు క్లీన్ చేసుకోవటం, ఇంట్లో మాప్ వేసుకోవటం, ఇంట్లో ధూపం వేసుకోవటం చేస్తే మీకు పాజిటివ్ వైబ్స్ వస్తాయన్నమాట.
ఎన్నడూ లేని సుఖము, ఎన్నడూ లేని సంతోషము, ఆ ఇల్లు అనుకూలించటము, ఇంట్లో అంటే మనశ్శాంతి కలగటము, అశాంతి దూరమైపోవటం, ఇదంతా కూడా మీరే మీ కళ్ళతో చూస్తారు. మీ కళ్ళకు కట్టినట్టంతా కూడా మీకు కనిపిస్తుందన్నమాట. చెడంతా కూడా పోతుంది కాబట్టి ఇంటి పరంగా బాగుంటుంది. ఇంటి పరంగా బాగా కలిసి రావటానికి కూడా అవకాశం ఉంటుందండి. చిన్న చిన్న పరిహారాల ద్వారా మనకు మంచి మేలు చేకూరటంతో పాటు అదృష్టం కూడా పడుతుందని చెప్పొచ్చు. ఐశ్వర్యం కూడా లభిస్తుందని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే కనుక ఈ విధంగా పరిహారం చేయండి, ఫలితం అనేది వస్తుంది. మార్పుని చూస్తారు, ఆశ్చర్యానికి గురవుతారు. ఎవరైనా చెయ్యొచ్చు ఈ పరిహారం. వాళ్లే చేయాలి, వీళ్ళే చేయాలి, ఇలాగే చేయాలి, అలాగే చేయాలని రూల్ లేదు కాబట్టి చేసేసుకోండి. మీరే ఏంటంటే కనుక ఇంకా షాక్ అయిపోతారండి. ఇంకొకటి ఏంటంటే కనుక ఈరోజు ekadashi కదా, ఉదయం సాయంత్రం ఇంట్లో అంటే మనం ఎలాగో దీపం పెడతాము. కొంతమంది 2 పూటలు స్నానం చేస్తారు, కొంతమంది ఏంటంటే కనుక 2 పూటలు చేయకుండానే ఒక పూట చేసేసి సాయంత్రం ఏంటంటే కనుక ఇలా కాళ్ళు చేతులు శుభ్రం చేసుకుని దీపం పెడతారు. ఉన్న నూనెతోనే దీపం పెట్టండి, అంటే ఉన్న ఆవునేతితోనే దీపం పెట్టండి, లేదంటే ఇంకా కొంచెం పోసేసి కూడా దీపం పెట్టొచ్చు. అలా దీపం పెట్టిన తర్వాత గుమ్మం దగ్గరండి, అంటే గుమ్మం కదా, మన ఇంట్లోకి మరి చెడు రావాలన్నా మన గుమ్మం నుంచే, మంచి రావాలన్నా మన గుమ్మం నుంచే, ఏది రావాలన్నా మన గుమ్మం నుంచే వస్తుంది. నరదిష్టి కూడా గుమ్మం నుంచే వస్తుంది, ఇంకా ఏదైనా మన గుమ్మం నుంచే వస్తుంది. కాబట్టి గుమ్మం దగ్గర ప్రత్యేకించి ఈ రోజున మీరేం చేయండి అంటే కనుక సాయంత్రం సంధ్యా సమయంలో ఒక దీపం పెట్టుకోండి గుమ్మం దగ్గర. 2 కూడా పెట్టొచ్చు, 1 కూడా పెట్టుకోవచ్చు, ఎలా పెట్టుకున్నా ఏం కాదు. కానీ దీపం పెడితే ఏమవుతుందంటే కనుక గుమ్మం దగ్గర లక్ష్మీదేవి ఆ వెలుగు కాంతిలో నుంచి మన ఇంట్లోకి అడుగు పెడుతుంది, మనకు ఐశ్వర్యాన్ని ఇస్తుంది, అభివృద్ధిని ఇస్తుంది. అలానే కాకుండా మన ఇంట్లో శాశ్వతంగా ఉండిపోతుంది, తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఈ రోజు అంటే తొలి పండుగ, tholi ekadasi చాలా చాలా పవిత్రమైనది. ఈ పండగ తర్వాతే మనకు పండగలన్నీ కూడా ప్రారంభమవుతాయి. వినాయక చవితి కావచ్చు, వరలక్ష్మి వ్రతం కావచ్చు, దసరా, దీపావళి, ఇవన్నీ కూడా ఏంటంటే కనుక మనకు రావటం జరుగుతాయి కదా. రాఖీ పౌర్ణమి ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి కదండి. ఈ పండగ నుంచే పండగలు ప్రారంభమవుతాయి కాబట్టి తొలి పండగ కాబట్టి ఎంత నిష్ట నియమాలతో మనం ఆచరిస్తామో అలా ఏంటంటే మనకు అదృష్టం పట్టే అవకాశం ఉంటుంది. సంవత్సరం అంతా కూడా బాగుండే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరేంటంటే కనుక ఈ విధంగా చేసేయండి, ఇంకా ఫలితం వస్తుంది. దీపం పెట్టుకోండి, రాత్రంతా కూడా ఒక దీపం వెలిగించండి. సాయంత్రం సంధ్యా సమయంలో కూడా దీపం పెడితే మంచిది. 2 దీపాలు కూడా పెట్టుకోండి, ఒక దీపం కూడా పెట్టండి. ఎలా దీపాలు పెట్టినా కానీ మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ఆ వెలుగులో నుంచే వస్తుందన్నమాట. అంటే లక్ష్మీదేవి వస్తుందంటే కనుక కొంతమంది ఏంటంటే కనుక నిజంగా వస్తుందేమనుకుంటారు. అలా కాదండి. లక్ష్మీదేవి ఏంటంటే కనుక ఒక బలం రూపంలో వస్తుంది, ఒక ధైర్య రూపంలో వస్తుంది, ఒక సాహస రూపంలో వస్తుంది. మనకు కష్టపడే తత్వంలో కూడా లక్ష్మీదేవి అనేది కనిపిస్తుంది. ఆ తల్లి అనుగ్రహం లేనిది డబ్బు కాదు కదా, రూపాయి కూడా పుట్టదండి, రూపాయి కూడా రాదండి. అదే ఆ తల్లి అనుగ్రహం ఉంటే మనకంతా కూడా మంచి జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఈ చిన్న చిన్న నియమాలు ఆచరించుకుని మీకుండే ఇబ్బందులంతా కూడా పోగొట్టుకోండి. అలానే దైవానుగ్రహం కూడా పొందండి. ఇంకా మీకు తిరుగుండదనమాట అండి.